ఈరోజు స్టోరీ నమ్మకమే పెళ్ళి అనుకున్న ఆమె, మోసాన్నే ప్రేమ అనుకున్న అతను. రమేష్ ఒక స్కూల్ టీచర్. చిన్నప్పుడే తల్లిదండ్రులతో విడిపోయాడు. వాళ్ళ ప్రేమ ఏంటో, కుటుంబం అంటే ఏంటో అతనికి తెలియకుండానే పెద్దవాడయ్యాడు. ఇక సుధ, ఆమె కూడా టీచర్. ఇప్పటికే ఒక పెళ్ళి అయ్యింది. కానీ భర్త నిర్లక్ష్యం, అవమానం వల్ల డివోర్స్ తీసుకుంది. సమాజం ఆమెను డివోర్స్ అయిన అమ్మాయి అని ముద్ర వేసింది. కానీ ఆమె మనసు మాత్రం ఇంకా ప్రేమను నమ్మాలనుకుంది. అదే స్కూల్లో రమేష్, సుధ పరిచయం అయ్యింది. పిల్లల పట్ల సుధా చూపించే ప్రేమ, ఆమె మాటల్లోని నిశ్చలత్వం, జీవితం మీద ఉన్న నమ్మకం ఇవి రమేష్ మనసును కదిలించాయి. సుధాకి కూడా రమేష్లోని ఒంటరితనం, తనలాంటి బాధను చూసినట్టు అనిపించింది. నెమ్మదిగా చూపులు మాటలయ్యాయి, మాటలు నమ్మకమయ్యాయి, నమ్మకం ప్రేమగా మారింది. కానీ సమాజం ఒప్పుకోలేదు. డివోర్స్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? నీ భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నావు. రమేష్కు కుటుంబం లేదు, అతని తరపున నిలబడే వాళ్ళు కూడా లేరు. సుధ తల వంచలేదు. నన్ను నమ్మితే చాలు అంది. చివరకు చిన్న గుడిలో సాధారణంగా రమేష్, సుధ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సుధ నిజంగా సంతోషించింది. భర్త, చిన్న ఇల్లు, అదే స్కూల్ ఉద్యోగం. కొద్ది కాలానికి ఒక పాప పుట్టింది. సుధ అనుకుంది, ఇదే నా పూర్తి ప్రపంచం. కానీ రమేష్ మారలేదు. స్కూల్లో పెళ్లి కాని టీచర్లతో అతని ప్రవర్తన మారింది. అవసరం లేని నవ్వులు, మెసేజ్లు, ఫ్లర్టింగ్. సుధ గమనించిన అతని మీద నమ్మకంతో అన్నీ ఊహలేనేమో అనుకుంది. అతను నన్ను ప్రేమిస్తాడు, ఇది నా భ్రమే. కొద్ది కాలానికే ఒక బాబు పుట్టాడు. సుధ అనుకుంది, ఇప్పుడైనా మారుతాడు, ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడు కదా. కానీ రమేష్ మాత్రం ఇంకా మారలేదు. ఆమె ఊహించని రోజు రమేష్ తన స్కూల్లోనే ఒక టీచర్తో సీరియస్ రిలేషన్లో ఉన్నాడని సుధకి తెలిసింది. అది ఒక్కరోజు విషయం కాదు, ఏళ్లుగా కొనసాగుతున్న బంధం. సుధ ప్రపంచం ఒక్కసారిగా కూలిపోయింది. పిల్లల ముందు ఏడవలేక, భర్తను అడగలేక, సమాజానికి చెప్పలేక లోపల లోపలే కరిగిపోయింది. అందరి ఎదుట రమేష్ తన తప్పును ఒప్పుకోలేదు. కానీ అతను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఒకే మనిషికి రెండు భార్యలు. ఒకటి తన పిల్లల తల్లి, నిశ్శబ్దంగా బాధపడే సుధ. మరొకరు తన కోరికల కోసం తెచ్చుకున్న కొత్త భార్య. సుధ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. భర్త ఉన్నా లేని భార్యలా పిల్లల కోసం మాత్రమే బతికే తల్లి. ప్రేమను నమ్మినందుకు శిక్ష అనుభవించిన మహిళ.
కానీ ఆమె కూలిపోలేదు. పిల్లల కోసం మళ్ళీ లేచింది. ఈ కథ ప్రేమ గురించి కాదు, నమ్మకం దుర్వినియోగం గురించి. ప్రేమ అంటే ఇద్దరికీ బాధ ఇవ్వడం కాదు. రెండో అవకాశాన్ని ఆశ్రయంగా తీసుకొని మోసం చేయడం ప్రేమ కాదు. ఒక మహిళ గతం కాదు, ఆమె మనసే ముఖ్యం. సుధా లాంటి మహిళలు ఓడిపోలేదు. వాళ్ళు మౌనంగా బలంగా నిలబడ్డారు. ఇది రియల్ స్టోరీ. ఇలాంటి స్టోరీస్ మీకు కూడా మన ఛానల్లో షేర్ చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మీ రియల్ లైఫ్లో జరిగిన ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.